నమస్తే, welcome to Off the Record. Congress పార్టీకి తలనొప్పిగా మారిన ఎమ్మెల్యేకు చెక్ పెట్టడానికి రేవంత్ రెడ్డి టీం రెడీ అయిందా? తిరుగుబాటు ఎగరేసిన నేతకు ధీటుగా నియోజకవర్గంలో మరో లీడర్ను రంగంలోకి దింపిందా? ఇరవై నెలల తర్వాత ఉన్నట్టుండి ఆ నేత ఎంట్రీ వెనకాల రేవంత్ రెడ్డి వ్యూహం దాగి ఉందా? చెక్ పాలిటిక్స్తో ఆ నియోజకవర్గంలో అసలు సిసలైన రాజకీయం మొదలు కానుందా? ఎందుకు రీఎంట్రీ ఇచ్చిన నేత ఎవరు? రేవంత్ రెడ్డికి చెక్ పెట్టబోతుంది ఎవరికి? తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
మునుగోడులో రాజగోపాల్ రెడ్డికి చెక్ పెట్టబోతున్నారా? ఇరవై నెలల తర్వాత ఆ నియోజకవర్గ నేత చలమల కృష్ణారెడ్డి రీఎంట్రీ. రాజగోపాల్ రెడ్డిపై విమర్శల బాణాలు ఎక్కుపెట్టిన చలమల. చలమల ఎంట్రీ వెనకాల సీఎం టీం వ్యూహముందా? నష్ట నివారణకే యాక్టివ్ పాలిటిక్స్లోకి తీసుకొచ్చారా? తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తీరు అలజడి సృష్టిస్తోంది. సీఎం రేవంత్ రెడ్డిపై వరుసబెట్టి ఆయన చేస్తున్న హాట్ కామెంట్స్ రాజకీయ వర్గాల్లో కలకలం సృష్టిస్తున్నాయి. కేబినెట్ విస్తరణ చేపట్టినప్పటి నుంచి ఆయన వ్యవహారం కాంగ్రెస్ పార్టీకి పెద్ద తలనొప్పిగా మారింది. మంత్రి పదవి ఇస్తానని హైకమాండ్ హామీ ఇచ్చినా కొంతమంది రాష్ట్ర పెద్దలు అడ్డుపడుతున్నారని రాజగోపాల్ చేస్తున్న కామెంట్స్ రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనంగా మారాయి. ఇలా రాజగోపాల్ రెడ్డి చేసే వ్యాఖ్యలు సొంత పార్టీని ఇరుకున పెట్టేలా ఉన్నాయట. ఇంత జరుగుతున్నా రాజగోపాల్ రెడ్డిపై క్రమశిక్షణా చర్యలు తీసుకోకపోవడం వెనకాల కారణాలు ఏంటని జిల్లాలో గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే కాంగ్రెస్ పార్టీకి తలనొప్పిగా మారిన రాజగోపాల్ రెడ్డికి చెక్ పెట్టడానికి రేవంత్ రెడ్డి అత్యంత సన్నిహితుడు చలమల కృష్ణారెడ్డి ఇరవై నెలల తర్వాత ఎంట్రీ చేశారని నియోజకవర్గంలో జోరుగా చర్చ జరుగుతోంది. చలమల కృష్ణారెడ్డి గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీలోకి వెళ్లి మునుగోడు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. అప్పటి నుంచి సైలెంట్గా ఉన్న ఆయన ఒక్కసారిగా నియోజకవర్గంలో యాక్టివ్ పాలిటిక్స్ చేయడానికి గల కారణాలు ఏంటని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. రాహుల్ గాంధీ అరెస్టును నిరసిస్తూ నిరసన కార్యక్రమాలు చేయటం, వెంటనే రాజగోపాల్ రెడ్డిపై విమర్శలు చేయటం కూడా రాజగోపాల్ రెడ్డి వర్గం జీర్ణించుకోలేకపోతోందట.
చలమల కృష్ణారెడ్డి వ్యాఖ్యలపై రాజగోపాల్ రెడ్డి క్యాడర్ గుర్రుగా ఉందట. కాంగ్రెస్ పార్టీకి చలమల కృష్ణారెడ్డికి ఎలాంటి సంబంధం లేదని, గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓటమి కోసం, జిల్లా మంత్రుల ఓటమి కోసం పనిచేసిన ఆయనకు రాజగోపాల్ రెడ్డి మీద మాట్లాడే నైతిక అర్హత లేదని మండిపడ్డారు. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే మునుగోడు నియోజకవర్గంలో అసలు సిసలైన రాజకీయం మొదలైందని పలువురు అభిప్రాయం వ్యక్తం. రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీపై, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై హాట్ కామెంట్స్ చేస్తూ తనదైన శైలిలో పార్టీని ఇరుకున పెడుతుంటే నష్ట నివారణ చర్యల్లో భాగంగా చలమల కృష్ణారెడ్డిని యాక్టివ్ పాలిటిక్స్ లోకి తీసుకొచ్చారనే చర్చ సైతం జరుగుతోంది. ఇంత జరుగుతున్నా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాత్రం ముఖ్యమంత్రికి పూర్తి మద్దతు ఇస్తూ వచ్చే ఎన్నికల్లో కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా కావాలని పూజలు చేస్తున్నానని చెప్పడం జిల్లాలో సంచలనంగా మారింది. తమ్ముడు సీఎం రేవంత్ రెడ్డిని విమర్శిస్తుంటే అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాత్రం పూజలు చేయటం కోమటిరెడ్డి బ్రదర్స్ రాజకీయ వ్యూహం అర్థం కాక సొంత పార్టీ నేతలే తలలు పట్టుకుంటున్నారట. మంత్రి పదవి ఇవ్వకుంటే రాజీనామాకు కూడా రాజగోపాల్ రెడ్డి సిద్ధమవుతున్నట్లుగా నియోజకవర్గంలో జోరుగా చర్చ జరుగుతోంది. దీనిలో భాగంగానే ఆయన నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ సొంత క్యాడర్ని పెంచుకునే పనిలో పడ్డారని గుసగుసలు వినిపిస్తున్నాయి. దీంతో ఎందుకైనా మంచిదని సీఎం రేవంత్ రెడ్డి టీం చలమల కృష్ణారెడ్డిని యాక్టివ్ చేశారట. ఈ పరిణామాలపై రాజగోపాల్ రెడ్డి ఏ విధంగా రియాక్ట్ అవుతారనేది ఆసక్తి నెలకొంది. నిజంగా రాజగోపాల్ రెడ్డి ప్రభుత్వాన్ని మునుగోడు ప్రజల కాడికి తీసుకురావడానికి రాజీనామా చేస్తారా లేక రాజకీయ పరిణామాలకు తలొగ్గి సర్దుకుపోతారా అనేది వేచి చూడాలి మరి.